ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు అని చెప్పి. కానీ అదే రాజకీయాల్లోకి వచ్చేసరికి దానికి కొంచెం మాడిఫై చేసుకోవాలి. ఎక్కడ చట్టాన్ని ఫాలో అయ్యేవాడు కాదు, ఎక్కడ చట్టాన్ని ఎట్లా ఫాలో కాకుండా తప్పించుకుని తిరగాలి, దాన్ని డీవియేట్ చేయాలి, అట్లా తెలిసిన వాడే సిసలైన రాజకీయ నాయకుడు అనేది రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి పనికొస్తుంది. అందులో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పర్ఫెక్ట్గా పనికొస్తుంది. ఎక్కడ ఎలా చట్టాన్ని ఉల్లంఘించాలి, చట్టాన్ని తప్పించుకుని ఒక పని ఎట్లా చేయాలనే దాంట్లో రేవంత్ రెడ్డిని మించిన వాళ్ళు నాకు తెలిసి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత రాజకీయాల్లో ఎవరు ఉండకపోవచ్చు. మరి అంతలా ఆయన ఏం చేసిర్రు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, గతంలో ఏం చేసిర్రు అంటే అంతలా ఎందుకైనా చట్టాన్ని డివేట్ చేసి చట్టంతో గేమ్స్ ఆడుతూ ఉన్నారు అనేది ఇవాళ వీడియోలో డిస్కస్ చేద్దాం. నేను మీ Prabhakar Venavanka, welcome to PV news. ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాయి. అట్లాగే వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. చట్టాన్ని ఎవరైనా ఫాలో అవుతారు, చట్టాన్ని కొంతవరకు ఉల్లంఘించి పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు, ఉల్లంఘించి ముందుకు పోయే వాళ్ళు ఉంటారు. కానీ కంప్లీట్గా చట్టంతో గేమ్స్ ఆడి కాన్తో గేమ్స్ ఆడొద్దు అన్నట్టుగా ఇక్కడ చట్టంతో డైరెక్ట్ గేమ్స్ ఆడతారు, అక్కడ కాన్తో గేమ్స్ ఆడొద్దు, ఇక్కడ కూడా చట్టంతో గేమ్స్ ఆడొద్దు. కానీ చట్టంతోనే గేమ్స్ ఆడుతూ ముందుకు పోతున్నటువంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి. కేవలం ఒక వ్యవస్థతోటి కాదు, కీలకమైనటువంటి అనేక వ్యవస్థలతో ఆయన ఆటలు ఆడుతూ ఉన్నారు. అది మామూలు ఆటలు కాదు, ఫుట్బాల్ తంతే ఎక్కడికో వెళ్ళిపోతున్నది, ఫుట్బాల్ కోర్టు దాటి బాల్ బయటికి వెళ్ళిపోతున్నది, అట్లాంటి గేమ్స్ ఆడుతూ ఉన్నారు. గతంలో ఏకంగా సుప్రీంకోర్టుతోటే పెట్టుకున్నారు ఆయన. కవిత బెయిల్ ఇష్యూలో, కేసీఆర్ కూతురు కవిత బెయిల్ ఇష్యూలో ఆమె బీజేపీ నరేంద్ర మోడీ కాళ్ళ మీద పడి బీజేపీ వాళ్ళ కాళ్ళు పట్టుకొని బెయిల్ తెచ్చుకున్నారని చెప్పేసి ఆయన మాట్లాడారు. దాని మీద supreme court chief justice serious అయ్యారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఇట్లా ఎట్లా మాట్లాడుతావు నువ్వు అది అని చెప్పి ఆయన సీరియస్ అయి తిడితే అప్పుడు ఈయన ఒక అపాలజీ లెటర్ ఇచ్చిండు, అదైపోయింది. నెక్స్ట్ మరి అప్పుడు అట్లా అన్నప్పుడు నిజంగా చట్టం అంటే న్యాయ వ్యవస్థ అంటే గౌరవం ఉన్న వ్యక్తి, భయం ఉన్న వ్యక్తి అయితే ఇంకొకసారి మాట్లాడు. కానీ ఆ తర్వాత కూడా మళ్ళీ అట్లా మాట్లాడిండు. ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసుకు సంబంధించి అసెంబ్లీలో మాట్లాడుతూ అసలు బై ఎలక్షన్ రాదు, వాళ్ళ ఎమ్మెల్యే పదవులు పోవు అని చెప్పేసి ఆయన అసెంబ్లీలో మాట్లాడిండు. ఎప్పుడు ఆ కేసు సుప్రీంకోర్టులో జరుగుతూ ఉన్నది, హియరింగ్ నడుస్తూ ఉన్నది, ఆ వాదనలు అనేవి సుప్రీంకోర్టులో నడుస్తూ ఉన్న టైంలో ఆయన మాటలు మాట్లాడిండు. అంటే కోర్టును ధిక్కరించినట్టేగా, సుప్రీంకోర్టును, ఏదో చిన్న కోర్టు కూడా కాదు, సుప్రీంకోర్టును ధిక్కరించి మాట్లాడినట్టే. సో అప్పుడు కూడా మళ్ళీ సుప్రీంకోర్టు ఆయన తిట్టింది, తిట్టినా కూడా వదిలేసి ముందుకెళ్ళిపోయారు. న్యాయ వ్యవస్థ అయిపోయింది. ఇక ఎలక్షన్ వ్యవస్థ, ఇది కూడా ఒక ఇండిపెండెంట్ బాడీ, హైయెస్ట్ అథారిటీ ఉన్నటువంటి బాడీ. దాంతో కూడా రేవంత్ రెడ్డి ఆటలాడుతూ ఉన్నాడు. ఇప్పుడేం కొత్తగా కాదు ఆయనకు ఆటలాడటం. 2024 పార్లమెంట్ ఎన్నికల సమయంలో ప్రచారం అంతా ముగిసిపోయి జీరో పీరియడ్ ఉంటుంది. ఒక రోజంతా కూడా ఎట్లాంటి ప్రచారం ఉండదు, అప్పుడంతా కూడా సైలెంట్ పీరియడ్ ఉంటుంది. ఎక్కడ కూడా ప్రచారం చేయొద్దు, అక్కడ కంప్లీట్ జీరో ప్రచారం, ఎక్కడ కూడా ఎవరు ప్రచారం చేయొద్దు, అంత సైలెంట్ మోడ్లో ఉండాలి. కానీ అప్పుడు ఏం చేసిండు రేవంత్ రెడ్డి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ ఫుట్బాల్ ఆడతాడు. ఆడుకొని తప్పే ఉన్నది, ఫుట్బాల్ ఆడితే తప్పే ఉన్నది అంటే ఆయన టీ షర్ట్ ఉంటుంది, ఆ టీ షర్ట్ మీద congress పార్టీకి సంబంధించినటువంటి ఆ మూడు రంగులు ఉంటుంది, మూడు రంగుల జెండా ఉంటుంది దాని మీద.
రేవంత్ రెడ్డి టీషర్ట్ మీద. అట్లా వేసుకొని అక్కడ ఫుట్బాల్ ఆడతారు. ఆ టీషర్ట్ ఆయన ఒక్కడే వేసుకోడు, ఆయనతో పాటు ఇంకా చాలా మంది అట్లా టీషర్ట్ వేసుకొని ఆడతారు. సో అదైపోయింది. తర్వాత మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్, జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా ప్రతి సందర్భంలో అదే జరిగింది. ఏకంగా పోలింగ్ రోజు non local MLAs, non local MLCs, ministers అందరు కూడా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోనే ఉన్నారు. జూబ్లీహిల్స్ ఆ గల్లీలో బస్తీల్లోనే తిరిగిరు వాళ్ళంతా కూడా. పోలింగ్ కేంద్రాల దగ్గరికి వెళ్ళి ఓటర్లను ప్రలోభ పెట్టిరు, ప్రభావితం చేసారు. అవన్నీ కూడా వీడియోలు బయటకు వచ్చినాయి. సో అయినా కూడా ఎలక్షన్ కమిషన్ ఆయన ఏమనలేదు, ఆయన మీద ఏం చర్యలు తీసుకోలేదు. ఆయన అసలు ఒకరిద్దరి మీద, ఎమ్మెల్యే మీద, ఒక ఎమ్మెల్సీ మీద ఒక కేసు పెట్టి వదిలేసారు తప్పితే ఇప్పటివరకు ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే అదంతా కూడా రేవంత్ రెడ్డి ఆదేశాలతోనే వీళ్ళందరూ అక్కడనే ఉన్నారు. మొత్తం కాన్వాయిలు తిరిగినాయి. ఏకంగా డిప్యూటీ సీఎం కూడా జూబ్లీహిల్స్ గల్లీలో తిరుగుతాడు. ఆ రోజు అసలు ఆయనకు రావాల్సిన అవసరం లేదు అటు, కానీ పోలింగ్ కేంద్రాల ముందు నుంచి ఆయన కాన్వాయ్ పాస్ అయిపోతూ ఉంటారు. అంటే ఇదంతా కూడా ఎలక్షన్ వయలేషన్, ఎక్కడ కూడా చేయొద్దు అట్లా, కానీ వీళ్ళు చేసిరు, అయినా కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోలేదు. సో ఇది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చేతుల్లో జరిగేటువంటి వ్యవస్థ అక్కడ అట్లా గడిచిపోయింది. ఇక ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్, రాష్ట్ర ఎన్నికల సంఘం అని ఒకటి ఉంటుంది. ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ వ్యవస్థ నిర్వహిస్తూ ఉంటుంది ఈ పంచాయతీ ఎలక్షన్. ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ చట్టంతో గేమ్స్ ఆడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఎట్లా ఆడుతూ ఉన్నాడు? వాస్తవానికి ఇప్పుడు అన్ని గ్రామాల్లో ఎలక్షన్ కోడ్ ఉంటుంది. అంటే అక్కడ అధికారిక కార్యక్రమాలు నిర్వహించొద్దు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఇట్లాంటివి ఏం చేయొద్దు. కానీ ఏం చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? సరిగ్గా second phase election notification date నుంచి ఒక వారం 10 రోజుల పాటు అయినా రెగ్యులర్ షెడ్యూల్ పెట్టుకున్నారు. పేరుకు ప్రజాపాలన విజయోత్సవాలు అని చెబుతూ జిల్లాలో పర్యటిస్తూ ఉన్నారు. జిల్లాలో పర్యటించి తెలివిగా ఇక్కడ ఏం చేస్తా ఉన్నారంటే వీళ్ళు గ్రామాల్లోకి వెళితే ఎలక్షన్ కోడ్ వయలేషన్, కానీ పట్టణాలు ఉంటాయి, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు ఉంటాయి, ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉండదు, గ్రామాల్లో ఎలక్షన్ కోడ్ ఉంటుంది. చిన్న లాజిక్ ఇది, చిన్న లాజిక్. పెద్దగా ఎవరు ఆలోచించారంటే పంచాయతీ ఎలక్షన్లు అంటే రాష్ట్రం అంతటా ఎలక్షన్ కోడ్ ఉంటుంది కదా అనుకుంటారు, కానీ ఇక్కడ చిన్న లాజిక్ ఉంది. గ్రామాల్లో ఉంటుంది కోడ్, మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లలో వీటిలలో ఉండదు. ఆ చిన్న లాజిక్ తోటి ఇప్పుడు రేవంత్ రెడ్డి గేమ్ ఆడుతా ఉన్నాడు. ఏం చేస్తా ఉండు? జిల్లాల పర్యటన చెప్పి ఈ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఈ పట్టణాలలోకి పోతా ఉన్నాడు. ఎక్కడైతే ఎలక్షన్ జరుగుతలేదో, పంచాయతీ ఎలక్షన్లు లేవో, పంచాయతీ పరిధిలో లేవో ఆ పట్టణాలకు వెళ్ళి అక్కడ సభలు పెట్టి అక్కడ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మరి ఆ సభకు వచ్చే వాళ్ళు ఎవరు? ఆ సభకు రావాల్సిన జనం గ్రామాల నుంచే వస్తూ ఉన్నారు. ఓన్లీ ఆ టౌన్లో ఉన్న వాళ్ళు వచ్చి అయితే ఆ సభ జరగదు కదా, ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళ ప్రజలే అక్కడికి వస్తూ ఉన్నారు. ఒకవేళ అక్కడ ఒక ప్రాజెక్ట్ శంకుస్థాపన చేసిన అనుకుందాం, నిన్న మక్తలు వెళ్ళి అక్కడ పాలమూరు అదేదో ప్రాజెక్టు శంకుస్థాపన చేసిండు అని చేస్తే ఆ నీళ్ళు ఎక్కడికి పోతాయి? ఆ ఒక టౌన్లోనే ఉండవు కదా. దాంతో లాభం జరిగేది గ్రామీణ ప్రాంతాలకు, అంటే రైతులకు, మిగతా ప్రజలకు దాంతో లాభం జరుగుతుంది. అంటే అల్టిమేట్గా దాని ఎఫెక్టివ్ ఇంపాక్ట్ ఎక్కడ ఉంటుంది? గ్రామాల మీద ఉంటుంది, పంచాయతీల మీద ఉంటుంది. కానీ ఇక్కడ శంకుస్థాపన చేస్తా ఉన్నాడు, పట్టణంలో చేస్తూ ఉన్నాడు. అంటే నేను ఎలక్షన్ కోడ్ రాని దగ్గర చేస్తా ఉన్నాను, ఎలక్షన్ కోడ్ లేని చోట చేస్తున్నాను అని చెప్తున్నాడు. కానీ దాని ఇంపాక్ట్ ఎక్కడ ఉంటుంది? గ్రామాల్లో ఉంటుంది. హుస్నాబాద్లో ఇంజనీరింగ్ కాలేజు ఓపెన్ చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు, శంకుస్థాపన ఏదో ఉన్నది. అంటే ఇంజనీరింగ్ కాలేజీలో ఓన్లీ ఆ హుస్నాబాద్ ఆ మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు, ఆ పట్టణానికి సంబంధించిన వాళ్ళే ఉంటారు కదా. గ్రామీణ ప్రాంతాల నుంచి పిల్లలు వచ్చి అక్కడ చదువుకుంటారు. అంటే దీని ఇంపాక్ట్ కూడా రూరల్ మీద ఉంటుంది, గ్రామీణ ప్రాంతాల మీద ఉంటుంది. అంటే చూడండి ఎంత తెలివిగా రేవంత్ రెడ్డి రాజకీయం చేస్తా ఉన్నాడు, ఎంత తెలివిగా చట్టంతో ఆటలాడుతూ ఉన్నాడు. వాస్తవానికి ఎలక్షన్ కూడా ఎట్లా ఉంటుంది అంటే ఎట్లాంటి ఇంపాక్ట్ చూపించొద్దు, ప్రజల మీద ఇట్లాంటి అధికారిక కార్యక్రమాలు చేసినప్పుడు ఇంపాక్ట్ లేని కార్యక్రమాలు చేయాలంటారు. కానీ ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళు? ఇక్కడ చేసే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అన్నీ కూడా రూరల్ మీద ఇంపాక్ట్ అయ్యేవి. మెజారిటీ లబ్ధిదారులు గ్రామాలకు సంబంధించిన వాళ్ళు. కానీ ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళు? లేదు లేదు ఇక్కడ ఎలక్షన్ కోడ్ లేదు కాబట్టి ఇక్కడ చేస్తున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నారు. లోక్సభ ఎలక్షన్లు అప్పుడు పోయి ఫుట్బాల్ ఆడతాడు, మూడు రంగుల టీషర్ట్ జెండా ఉన్న టీషర్ట్తోని. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా అక్కడనే ఉంటారు. అక్కడ ఒకటి. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లో ఇట్లా కోడ్ వైలేషన్ చేస్తూ ఉన్నారు. నిజంగానే అంత ఉంటే ఇప్పుడు అసలు ఎలక్షన్ ఇప్పుడు పెట్టే వాళ్ళే కాదు. ఎందుకంటే ప్రజాపాలన వారోత్సవాలు ఉన్నాయి, సరే మేము ఒక వారం రోజులు ఆగి పెడతాం ఎలక్షన్ అని చెప్పొచ్చు హైకోర్టుకి. ఈ వారోత్సవాలు అయిపోయిన తర్వాత మేము ఎలక్షన్ షెడ్యూల్ స్టార్ట్ చేస్తామని చెప్పొచ్చు, కానీ చేయలేదు. కరెక్ట్గా ఈ 10 రోజుల్లోనే ఎలక్షన్ వచ్చేలాగా చేసారు వీళ్ళు. ఈ 9వ తారీఖు వరకు, 10వ తారీఖు వరకే వీళ్ళు ఈ కార్యక్రమాలు పెడతా ఉన్నారు. పంచాయతీ ఎలక్షన్ డేట్లు ఉన్న రోజుల్లోనే ఈ ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పి చేస్తూ ఉన్నారు. సో ఇదే టైంలో ఆయన పోయి జిల్లాలు తిరుగుతూ ఉన్నాడు. అంటే ఖచ్చితంగా ఇది ఏంటంటే గ్రామీణ ప్రాంతాల మీద congress ఇంపాక్ట్ ఉండాలి, congress ఏదో చేస్తుంది అన్న ఆ ప్రభావం చూపెట్టాలి, ముఖ్యమంత్రి ఫోటో రోజు పేపర్లో రావాలి, మీడియాలో కనబడాలి. మామూలుగా అయితే ఇది పార్టీకి ఈ పంచాయతీ ఎలక్షన్లకు సంబంధం ఉండదు. అవన్నీ కూడా ఇండిపెండెంట్గా జరిగే ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు. అక్కడ పార్టీల గుర్తులు కానీ ఇవన్నీ ఏముండవు. జస్ట్ ఆ పార్టీలో తిరిగే వాళ్ళు పోటీ చేస్తారు అంతే తప్పితే వాటికి నేరుగా పార్టీలతోటి ఆ ఎలక్షన్ సంబంధం ఉండదు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి ఇట్లా పర్యటనలు చేయడం ద్వారా ఎలక్షన్ కోడ్ వయలేషన్ చేసి మరి నేను కోడ్ లేని చోట పోయి ప్రచారం చేస్తున్నా అని చెప్పి కోడ్ ఉన్న చోట ఆయన ఇంపాక్ట్ చూపిస్తూ ఉన్నాడు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు వేయించుకోవడానికి ఇప్పుడు పర్యటనలు చేస్తున్నాడు మనం అనుకోవాలి దీని ద్వారా. ఇప్పుడు నిన్న తిరిగిండు రేవంత్ రెడ్డి, ఇవాళ కూడా పోయిండు. అయినా కూడా ఇప్పటి వరకు రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి ఎట్లాంటి ఆదేశాలు కానీ, ఇది ఇంపాక్ట్ చూపిస్తున్నది అక్కడ ఈయన చేసే ప్రాజెక్టులన్నీ కూడా, ప్రాజెక్టులు కానీ కాలేజీలు కానీ రూరల్ మీద ఇంపాక్ట్ ఉండేవి కాబట్టి ఇవి చేయొద్దు, ఆపండి అని చెప్పి ఇప్పటివరకు రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి ఎట్లాంటి నోటీస్ కానీ ఆదేశాలు కానీ రాలేదు. మరి రేవంత్ రెడ్డికి ఇది ఒకటేనా వైలేషన్లు? ఎందుకు ఇట్లా సుప్రీంకోర్టు తోటి పెట్టుకున్నారు, ఎలక్షన్ కమిషన్ తోటి పెట్టుకున్నారు, కేంద్ర ఎన్నికల సంఘంతో పెట్టుకున్నారు, రాష్ట్ర ఎన్నికల సంఘంతో కూడా గేమ్స్ ఆడుతా ఉన్నారు. సో మరి ఇదేం ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే ఆయనకు కొత్త ఏం కాదు, ఇట్లాంటి గేమ్స్ అన్ని కూడా ఆయనకు ముందు నుంచి అలవాటు. గతంలో 50 లక్షల బ్యాగుతో ఒక ఎమ్మెల్యేని కొనడానికి వెళ్ళి రెడీ హ్యాండెడ్గానే దొరికిపోయారు. ఇప్పటి వరకు కూడా ఆ కేసులో ఆయన నేరం నిరూపితం కాలేదు. ఆల్మోస్ట్ 8-9 ఏళ్ళు అయిపోతా ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఆయన మీద కేసు నిరూపణ కాలేదు. స్టిల్ హియరింగ్ నడుస్తానే ఉన్నది. అందులో ఈడీ కూడా ఎంటర్ అయింది. వేరే వేరే కేసులలో ఈడీ చాలా పరుగులు పెడుతుంది, కానీ ఇక్కడ ఈడీ పరుగులు పెడతలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఏసీబీ చేసేసింది, సైలెంట్ అయిపోయింది. ఆ కేసు ముందుకెళ్తలేదు, సైలెంట్ ఉంది పెట్టింది, అంతే, ఎక్కడిదక్కడ సైలెంట్ అయిపోయింది. అంటే అక్కడ రెడ్ హ్యాండెడ్గా దొరికిన కేసులోనే రేవంత్ రెడ్డి జైలుకు పోకుండా ఇంకా కూడా బయట ఉన్నాడు. అంటే ఫస్ట్ రిమాండ్ అయినప్పుడు కొద్ది రోజులు పోయేసి వచ్చేయండి అంతే. మళ్ళీ ఆ కేసు నిరూపణ అయ్యి ఆయనకు జైలు శిక్ష పడింది లేదు, ఆయన జైలుకు పోయింది లేదు. రెడ్ హ్యాండెడే కెమెరా రికార్డింగ్ ఉంది, ఇప్పటికి పబ్లిక్ డొమైన్లో ఉంది ఆ వీడియో. రేవంత్ రెడ్డి 50 లక్షల బ్యాగ్ ముందు పెట్టుకొని బేరం మాట్లాడే వీడియో రెడ్ హ్యాండెడ్గా దొరికింది, పబ్లిక్ డొమైన్లో వీడియో ఉంది. కానీ ఇప్పటివరకు కోర్టులో ఆయనకు శిక్ష చేయలేదు, నేరం రుజువు, ఆయన జైలుకి వెళ్ళలేదు. ఆయన జైలుకి వెళ్ళకపోవడమే కాదు, ఇంకా అందులో చంద్రబాబు నాయుడు దోషి నిర్దోషి అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయాడు.
ఇంకా చాలా మందిని నిర్దోషులు అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ కేసులో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు. అంటే చట్టానికి రెడీ హ్యాండెడ్గా దొరికినా కూడా ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు, ఆ కేసు అట్లనే వెళ్ళిపోయింది. సో ఇట్లా ఆయనకు చట్టంతో గేమ్స్ ఆడడం కొత్త కాదు. గతంలో ఏసీబీ తోటి రాష్ట్ర ప్రభుత్వంతో గేమ్స్ ఆడిర్రు. ఆ కేసులో రెడీ హ్యాండెడ్ దొరికినా కూడా ఇప్పటివరకు కేసు నేరం నిరూపణ కాకుండా కేసు కొనసాగుతూ ఉన్నది. కొద్ది రోజులు పోతే కేసు కూడా కొట్టుడు పోతే కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆయన హోంమంత్రి కూడా ఆయననే ఉన్నాడు రాష్ట్రంలో, ముఖ్యమంత్రి ఆయననే, హోంమంత్రి ఆయననే, ఆ కేసు డీల్ చేస్తున్న ఏసీబీ కూడా ఆయన కిందనే ఉన్నది. సో ఖచ్చితంగా కేసు పని కూడా అయిపోతుంది, ఆ కేసు కూడా నిలబడదు. సో ఇక్కడ చట్టంతో ఎంత పర్ఫెక్ట్ గేమ్ ఆడిండు. సో రాష్ట్ర ప్రభుత్వంతో అదే, సుప్రీంకోర్టు తోటి అదే, లాస్ట్కు ఎలక్షన్ కమిషన్, కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం అన్నిటితో కూడా ఆయన గేమ్స్ ఆడతాడు. అందుకే చెప్పాను నేను స్టార్టింగ్లో, చట్టాన్ని ఎవడైనా ఫాలో అవుతాడు, కానీ చట్టాన్ని ఫాలో కాకుండా చట్టాన్ని ఉల్లంఘించి కూడా అద్భుతంగా ముందుకెళ్ళగలిగిన వాడే ఇప్పుడు అసలైన రాజకీయ నాయకులు లెక్క మనం భావించాలి. ఇప్పుడు ఆయనే ఈయన మన రేవంత్ రెడ్డి. సో అంటే మన భవిష్యత్ తరాలకు ఏం చెప్తున్నాం, రూల్స్ ఫాలో కావద్దు, ఎవడు కూడా ఏం రూల్స్ ఫాలో కావద్దు, మీరు రూల్స్ని ఎంత పర్ఫెక్ట్గా ఉల్లంఘించాలి, మీరు రూల్స్ ఉల్లంఘించాలి కానీ చట్టానికి దొరకకుండా రూల్స్ ఉల్లంఘించి ముందుకు పోవాలని చెప్పి రాష్ట్ర ప్రజలకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. చిన్న చిన్న లూప్ హోల్స్ పట్టుకొని, లీగల్గా ఉన్నటువంటి లూప్ హోల్స్, చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ పట్టుకొని మీరు చట్టాన్ని ఉల్లంఘించండి, చట్ట విద్రోహక పనులు చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నాడు. దీని ద్వారా అప్పుడు సుప్రీంకోర్టు మీద మాట్లాడిండు, చిన్న అపాలజీ లెటర్ తోటి ఓడిచిపోయింది. ఎలక్షన్ కమిషన్ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏం చేసిందో మనం చూసినాం, ఏం చేయలేదు. వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించి అంత తిరిగిన ఓటర్లను ప్రలోభ పెట్టిన వీడియోలు బయటకు వచ్చినా కూడా ఏం చేయలేదు. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ టైంలో కూడా అదే చేస్తూ ఉన్నాడు. జస్ట్ చిన్న లాజిక్ని పట్టుకొని ప్రచారం చేస్తూ ఉన్నాడు ఆయన. సో ఇట్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఆయన చెప్తా ఉన్నాడు, మీరు చట్టాన్ని ఉల్లంఘించండి, కాకపోతే నా లెక్క తెలివిగా నాగ్గా దాన్ని వాడండి, తెలివి ఉపయోగించి, అతి తెలివిని ఉపయోగించి మీరు చట్టాన్ని ఉల్లంఘించి పనులు చేసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, కానీ తెలివితోటి చేయండి, చట్టాన్ని ఉల్లంఘించినా కూడా దొరకకుండా చట్టానికి చేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. మేబీ మరి ఆయన చుట్టూన్న వాళ్ళందరూ కూడా అదే పని చేస్తున్నారు, ఎందుకంటే ఆయన అదే చేస్తున్నాడు అంటే పక్కన ఉన్న వాళ్ళు అదే చేస్తారు. మేబీ అందుకే కావచ్చు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ఏమంటారు ఎగ్జాంపుల్గా చూస్తున్నాడు, ప్రాక్టికల్గా చూపిస్తా ఉన్నాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా లోక్సభ ఎన్నికల టైంలో, జూబ్లీహిల్స్ ఎన్నికల టైంలో, ఇప్పుడు పంచాయతీ ఎన్నికల టైంలో ఆయన పర్టికులర్గా ఒక ప్రాక్టికల్గా ఒక ప్రాజెక్ట్ వర్క్ చేసినట్టుగా ఏమంటారు ప్రాక్టికల్గా చూపిస్తా ఉన్నాడు మనందరికీ. చట్టాన్ని ఉల్లంఘించండి మీరు, కానీ తెలివిగా ఉల్లంఘించండి, చట్టానికి దొరకకుండా ఉల్లంఘించండి, నా లెక్క 9 ఏళ్ళైనా కేసుకు దొరకకుండా నేరం నిరూపణ కాకుండా ఉండేలాగా ఉల్లంఘించండి, చట్టాన్ని న్యాయాన్ని అందులో ఉన్న లూప్ హోల్స్ని వాడుకొని ముందుకెళ్ళండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా మనం తెలుసుకోవాలి. ఇవి దానికి మూడు ఇప్పటిదాకా చెప్పిన కూడా ఎగ్జాంపుల్స్.